జానకి బోడిగుండుతో తన గుమ్మం ముందు కూర్చుని ఉంటుంది. తన భర్త మహేష్ ఇంటికి వస్తాడు. తన భార్యని చూసి చాలా కోపంగా,
ఒసై, ఏంటి నువ్వు చేసే పని? మొగుడు చచ్చిపోయిన తర్వాత ఆడవాళ్లు గుండు గీయించుకుంటారు. ఇలా గుండు గీయించుకోవడం ఎంత పెద్ద తప్పు తెలుసా?
ఇంతలో అక్కడే ఉన్న మహేష్ తల్లి గుండమ్మ, ఇదంతా నీ బాధ తట్టుకోలేకే చేసిందిరా. రాత్రైతే చాలు నీ ఇష్టం వచ్చినట్టుగా దాగి దాన్ని జుట్టు పట్టుకుని రోడ్డుకేసి లాగుతూ అందరూ చూసేలాగా ఇష్టమొచ్చినట్టు దాన్ని కొడుతున్నావు. అందుకే అది ఈ పని చేసింది. అవును, ఇప్పుడు ఏం పట్టుకుని నన్ను కొడతారో అదే చూస్తాను.
ఒసై, ఈ బోడిగొండుతో నేను నలుగురిలోకి తీసుకెళ్లగలనా? ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? నా పరువంతా తీశావు.
పరువు గురించి మీరు మాట్లాడకండి. మీకే నిజంగా పరువుందని మీరు భావిస్తే అందరూ చూసేలా నన్ను నడి రోడ్డులో జుట్టు పట్టుకులాగి కొట్టరు. ప్రతిరోజు తాగొచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడరు. ఆ మాటలకి అతను చాలా కోపంగా
ఏం మాట్లాడుతున్నావే?
అంటూ గొడ్డును బాదినట్టు బాదుతాడు. తల్లి అడ్డం వస్తే తల్లిని కూడా కొడతాడు. ఒరేయ్, నువ్వసలు మనిషివా పశువా? తల్లిని భార్యని ఇలా కొడుతున్నావు. ఓరి దేవుడా, పెళ్లి చేస్తే మారుతాడనుకుంటే వీడు పశువులాగా ఇద్దరిని కొడుతున్నాడు. మహేష్ చాలా కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో నా బంగారు తల్లి, అన్యాయంగా నీ గొంతు కోశానమ్మా. పట్టుమని పెళ్లి జరిగి పదహారు రోజులు కూడా కాలేదు. వీడు పశువు కంటే దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. పదమ్మా, ఇంట్లోకి వెళ్దాము అంటూ తనని ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. పాపం జానకి ఏడుస్తూనే ఉంటుంది. ఇదిలా ఉండగా మహేష్ సరాసరి కళ్ళు దుకాణం దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
రమేష్ అన్నా, నిన్న పొద్దున్నుంచి ఇక్కడే కూర్చున్నావంట, ఇంటికి కూడా పోలేదంట. ఏం కథ, ఏం సంగతులు? ఏడికి పోయేది? నా పెళ్ళాం ఇంటికి పోతే నన్ను చంపేసేలా ఉంది. దాని బంగారం మొత్తం తీసుకొచ్చి తాగానికే పెట్టేసినా. అది నన్ను ఎట్లయినా సంపి బొంద పెడతానని కాసు కూర్చుంది. ఆ భయంతోనే ఇంటికి పోలే. అన్నట్టు నీ సంగతేంటి? మీ పెళ్ళాంతో గొడవ? నా పెళ్ళాం పిల్లలు రాత్రి మత్తులో ఉన్నప్పుడు రోకలి బండ తీసుకుని సంపనికొచ్చింది. ఆ భయంతో నేనింటి నుండి వచ్చేసిన. ఇంకా ఇంటికి పోయేదిలే
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు వింటున్న మహేష్ తను తాగొచ్చినప్పుడు తన భార్య తనను ఎంత బాగా చూసుకుంటుందో ఒకసారి ఊహించుకుంటాడు.
ఏయ్, నేనేం తాగిరాలే. నన్ను పట్టుకొని నడిపించాల్సిన అవసరం ఎవరికుంది? నేను తిన్నగా నడుస్తా.
నాకు తెలుసండి, మీరు తాగి రాలేదు. మీరు అందరిలాగే నడుస్తున్నారు. కాని ఊరికే అలా మిమ్మల్ని పట్టుకుంటే ఏమంటారో అని పట్టుకున్నాను, అంతే.
అంతే, ఆ మాత్రం భయముండాలే.
అప్పుడు జానకి అతనికి ఏదో చెప్పి అన్నం కూడా తినిపిస్తుంది. అవన్నీ గుర్తు చేసుకున్న మహేష్ తన మనసులో,
అందరూలాంటి భార్య నాకు దొరకలేదు. నా భార్య చాలా మంచిది. కేవలం పెళ్లి జరిగి పదహారు రోజులవుతుంది. ఏ భార్య ఇలా తాగి వచ్చిన భర్తకు సేవలు చేస్తుంది? నా భార్య మాత్రం బంగారం. నేను నా భార్య మాట వినాలి, తనని బాగా చూసుకోవాలి
అంటూ చాలా ప్రేమగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తను సరాసరి ఇంటికి వెళ్తాడు. ఇంటి దగ్గర భార్య జానకి అతన్ని చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే మహేష్ తాగలేదు కాబట్టి.
జానకి, నాకు బాగా ఆకలిగా ఉంది, త్వరగా అన్నం పెట్టు
అని అంటాడు. ఆ మాట వినగానే జానకి సరే అండి అంటూ ప్రేమగా ఆయనకు వడ్డిస్తుంది. మహేష్ భోజనం చేస్తూ
జానకి, నన్ను క్షమించు. ఇక మీదట ఎప్పుడూ నిన్ను చేచేసుకోను
అని అంటాడు. ఆ మాట వినగానే గుండమ్మ, జానకి ఇద్దరూ కూడా చాలా సంతోషపడతారు. రోజులు గడుస్తున్నాయి. మహేష్ ప్రతిరోజు పనికి వెళ్ళి డబ్బు తీసుకునొచ్చి భార్యకి ఇస్తాడు. కొడుకు కోడలి కాపురం చాలా బాగుందనుకుని అత్త చాలా సంతోషపడుతుంది. అలా కొన్ని నెలలు గడిచాయి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా బయటికి వెళ్తూ ఉంటారు. చాలా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారు. మరికొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు అత్తగారు జానకితో, అమ్మా, మొదట్లో నీ కాపురం చూసి నాకే చాలా భయమేసేదే. వాడు నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదని నాకు మరింత బాధ కలిగేది. అసలు వాడు పెళ్లిగాకముందే తాగుతూ తిరుగుతూ ఉన్నాడని, పెళ్లి చేస్తే కుదురుగా ఉంటాడని భావించే పెళ్లి చేశాను. పెళ్లి తర్వాత వాడు నిన్ను నన్ను ఇద్దరినీ కలిపి కొట్టడం మొదలుపెట్టాడు. నాకు చాలా బాధేసింది. కాని ఇప్పుడాడు పూర్తిగా మారిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. కొత్త కోడలిగా నువ్వు ఇంట్లోకి అడుగుపెట్టి మా జీవితంలోకి కొత్త వెలుగులను తీసుకొచ్చావు. మీరెప్పుడూ చిలక గోరింకల్లా సంతోషంగా ఉండాలి అని చెబుతూ ఉంటుంది. ఇంతలో మహేష్ తాగి ఇంటి ముందుకొచ్చి పెద్ద పెద్దగా అరవటం మొదలు పెడతాడు.
ఒసే జానకి, బయటికి రావే. ఈరోజు మనమంతా తిరిగి వద్దాం. నా భార్య అంటే ఎలా ఉండాలి? ఒంటి నిండా నగలు, పట్టుచీరతో దగదగా మెరిసిపోవాలి. అలా ఉండాలి నా భార్య అంటే. నీకోసం ఏం తీసుకొచ్చానో చూడు
అంటూ కేకలు వేస్తూ ఉంటాడు. వాళ్ళు చాలా ఆశ్చర్యంగా ఇంట్లో నుంచి బయటకి వచ్చి చూస్తారు. ఎదురుగా అతన్ని చూసిన జానకి, ఏవండి తాగొచ్చారా?
అవునే నా ముద్దుల పెళ్ళామా, తాగే వచ్చాను. ఎందుకలా చూస్తున్నావు? నువ్వు నా బంగారానివే, నిన్నేమి అనను, నిన్ను కొట్టను తిట్టను.
తాగనని నాకు మాటిచ్చారు కదండి, మళ్ళీ ఎందుకు తాగారు
నేను తాగననే చెప్పాను. బలవంతంగానే రమేష్ నాకు తాగించాడు. వద్దు వద్దు అంటూనే ఉన్నా, అయినా బలవంతం చేశాడు. నా చేతిలో ఉన్న డబ్బులు కూడా తీసుకున్నాడు. రేపు వెళ్ళి అడుగుతాను.
అని అంటాడు.
ఇక జానకి అతన్ని లోపలికి తీసుకుని వెళ్తుంది. దాన్నంతా చూసి గుండమ్మ ఏడుస్తూ, వాడి మంద మాయదారి మంద, బిడ్డ బుద్ధిగా ఉంటున్నాడనుకున్నానో లేదో ఇలా బలవంతంగా తాగిస్తున్నారు. వాళ్ళకేం పోయే కాలం వచ్చింది నా బిడ్డనిలా చేయడానికి? చక్కగా కాపురం చేసుకుని పిల్లా పాపలతో ఉంటారనుకుంటే ఇలా చేశారు. రేపుదయం ఆ రమేష్ సంగతి చెబుతాను అని అంటుంది. రమేష్ ఎవరత్తయ్యా? ఇంకెవరు, ఉన్నాడుగా నా మేనల్లుడు, వరుసకు నీకు అన్నయ్య అవుతాడు. వాడు పచ్చి తాగుబోతు తల్లి. వాడి తాగుడు చూసి భార్య కూడా వాణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోయింది. మన కర్మలే, మనం ఎదుటివారిననుకుని ఏం లాభం అని అనుకుంటుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం జానకి తనే స్వయంగా రమేష్ ఇంటికి వెళ్తుంది. ఆమె అక్కడికి వెళ్లే సమయానికి ఇంటి బయట చెత్త ఉంటుంది. ఇంట్లో మొత్తం ఎక్కడి సామాన్లక్కడుంటాయి. కాని ఇంట్లో ఎవ్వరూ ఉండరు. జానకి ఆ ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసి చాలా అందంగా తీర్చిదిద్దుతుంది. కొంత సమయానికి రమేష్ వస్తాడు. వస్తూనే,
ఈరోజు ఎవరూ దొరకలేదు తాగుదామంటే. తాగకపోతే నా నాలుక పీకుతూ ఉంటుంది. ఏం చేయాలి అర్థం కావడం లేదు
అని అనుకుంటూ ఇంటిని చేరుకుంటాడు. ఇంటిని చూసి ఆశ్చర్యపోతాడు.
ఏంటి ఇది నా ఇల్లేనా? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. కొంపదీసి నా భార్య వచ్చేసిందా ఏంటి
అని అనుకొని హడావిడిగా లోపలికి వెళ్తాడు. ఎదురుగా జానకిని చూసి,
నువ్వు మహేష్ భార్యవు కాదు?
అవునన్నయ్యా, నేను మహేష్ భార్యని. నేను మీకోసం వచ్చానంటే మీరు ఎంతో గొప్ప పని చేసుంటేనే నేను మీకోసం వచ్చుంటాను కదా.
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నేనంత గొప్ప పనేం చేశాను?
ఏం చేశారేంటన్నయ్యా? పచ్చని కాపురంలో నిప్పులు పోయడానికి ప్రయత్నించారు. తాగుడలవాటు మానేసిన నా భర్త చేత మళ్లీ తాగుడు మొదలుపెట్టేలా చేశారు. ఆయన డబ్బుని వృధా చేశారు. వాళ్ళమ్మని ఏడిపించారు. అతని భార్యనైన నన్ను రాత్రంతా నిద్రలేకుండా బాధపెట్టారు. ఇన్ని గొప్ప పనులు చేసిన మీకు సన్మానం చేయడానికి వచ్చానన్నయ్యా. ఆ మాటలు విని రమేష్ ఏం మాట్లాడకుండా తలదించుకుని ఉంటాడు. ఎందుకన్నయ్యా తలదించుకుంటున్నావు? నువ్వు చేసిన గొప్ప పనులు వింటుంటే సిగ్గుగా ఉందా? ఒక్కసారి ఆలోచించు. నేను ఇంటికి వచ్చి ఇదంతా ఎందుకు చేశానో తెలుసా? నీకంటూ నీ భార్య నీకు తోడుగా ఉంటే ఇల్లు ఇలా అందంగా ఉంటుంది. నీ జీవితం కూడా అంతే అందంగా మెరిసిపోతుంది. నీకు భార్యా పిల్లలున్నారు. వాళ్ళ జీవితం గురించి అసలు పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు. నీ భార్యకి నా అనేవాళ్లు ఎవ్వరూ లేరు. ఆమె ఏం చేస్తుంది, ఎలా ఉంది, ఆ పసిపిల్లవాణ్ణి ఎలా పోషిస్తుందని ఒక్కసారైనా ఆలోచించావా అన్నయ్య? అయినా ఆలోచించేవాడివే అయితే ఇలా ఎందుకుంటావులే.
నేను ఇక్కడి దాకా వచ్చింది నీకు ఈ విషయం గట్టిగా చెబుదామని. నా భర్త జోలికి రావద్దు. తాగుడలవాటు నుంచైనా బయటపడ్డాడు. నీ వల్లే తాగటం మొదలు పెడితే నా శవాన్ని చూస్తావన్నయ్యా అని గట్టిగా మాట్లాడి వెళ్తుంది. ఆ మాటలకి రమేష్కి ఏం చెప్పాలో అర్థం కాదు. బాధపడుతూ అలానే కూర్చొని ఉంటాడు. జానకి అన్న మాటలు అతనికి మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంటాయి. అతని భార్య బిడ్డ గుర్తుకొస్తారు. దాంతో అతను పరుగు పరుగున తన భార్యని వెతుక్కుంటూ వెళ్తాడు. రెండు రోజుల తర్వాత తన భార్య అతనికి కనబడుతుంది. ఒక బిడ్డని చెట్టుకు కట్టిన ఉయ్యాల్లో వేసి ఆడిస్తూ ఉంటుంది. అక్కడున్న కూలీవాళ్లు ఆమెని పిలుస్తూ ఉంటారు. పార్వతీ, త్వరగా రా, కొంచెంసేపు పనిచేస్తే వెళ్ళిపోవచ్చులే. పిల్లవాడికి పాలు త్వరగా పట్టించు. వస్తున్నా అక్క, రెండు నిమిషాలు అయిపోయింది అంటూ తన భర్తని చూస్తుంది. ఆమె అతన్ని చూసి చాలా కంగారుగా బాబుని తీసుకుని పరిగెడుతూ ఉండగా,
పార్వతి, ఒక్క నిమిషం ఆగు. ఎక్కడికెళ్తున్నావు? నేను నీ డబ్బుల కోసం రాలేదు. నిన్ను బాబుని ఇంటికి తీసుకెళ్లడానికి వచ్చాను. నా మాట విను, నేను చెప్పేది నిజం
అంటూ వెంటపడతాడు. ఆ మాట వినగానే పార్వతి అక్కడ నిలబడిపోతుంది. అప్పుడు పార్వతి ఏడుస్తూ, మీరు చెప్పేది నిజమేనా? మమ్మల్ని తీసుకెళ్తారా? లేదంటే మా ఇద్దరినీ ఎవరికైనా అమ్మివేస్తారా? నిజం చెప్పండి. కేవలం నా దగ్గరున్న డబ్బు కోసమే మీరొచ్చారు కదా? లేకపోతే నా బిడ్డ నమ్మి మీరు డబ్బు సంపాదిద్దామని వచ్చారా? నిజం చెప్పండి అంటూ పెద్ద పెద్దగా ఏడుస్తుంది.
నేను మీ ఇద్దరిని తీసుకెళ్లడానికి వచ్చాను. నేను తాగుడు మానేస్తాను, మిమ్మల్ని బాగా చూసుకుంటాను. నా మాట నమ్ము
అంటూ ఆమెను పట్టుకుని ఏడుస్తాడు. ఆమె అతని మాట విని అతనితో పాటు ఇంటికి వస్తుంది. ఆ రోజు నుంచి రమేష్ కుటుంబం చాలా మారిపోతుంది. రమేష్ ఎవ్వరు పిలిచినా కూడా తాగడానికి వెళ్ళడు. తన పని తాను చేసుకుని వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటాడు. సరిగ్గా నెల రోజులు గడిచాయి. రమేష్, మహేష్ ఇద్దరూ కూడా ఒకసారి కంటపడతారు.
బావా, ఏం సంగతులు, ఎలా ఉన్నావు? మా చెల్లెలు బావుందా? బ్రహ్మాండంగా ఉన్నాం బావా. ఆ రోజు మీ ఇంటికి జానకి వచ్చినప్పుడు నేను తన వెంటే వచ్చాను. ఏమన్నా పెద్ద గొడవ చేస్తుందేమో అని భయపడ్డాను. కాని ఆమె నీ కళ్ళు తెరిపించడానికి వచ్చిందని ఆలోచించి ఆ రోజు అలా చూస్తూ ఉండిపోయాను. ఆ రోజు ఆమె అలా చేయడం చాలా గొప్ప పని అనిపించింది. ఎందుకంటే ఈరోజు నువ్వు పని చేసుకుని నీ భార్య పిల్లలతో సంతోషంగా ఉన్నావు. అవును బావా, చెల్లెలు వచ్చి నా కళ్ళు తెరిపించింది కాబట్టి సరిపోయింది. లేదంటే నా జీవితం ఏమైపోయేదో ఏమో. మేమిద్దరం ఒకరోజు మీ ఇంటికి రావాలనుకుంటున్నాము. చెల్లెలికి క్షమాపణ చెప్పుకోవాలి, అలాగే కృతజ్ఞతలు కూడా చెప్పుకోవాలి. ఎప్పుడో ఎందుకు బావా, ఈరోజు వెళ్దాం. అమ్మాయిని కూడా తీసుకునిరా. నేను ఇంటికెళ్ళి మీ చెల్లికి విషయం చెప్తాను.
అని అంటాడు. అందుకు రమేష్ సరే అంటాడు. మహేష్ ఇంటికి వెళ్ళి భార్యతో అదే విషయం చెబుతాడు. భార్య సంతోషపడుతూ వాళ్ల కోసం అన్ని రకాల వంటలు సిద్ధం చేస్తుంది. రమేష్ వాళ్ళు వస్తారు. జానకి వాళ్ళని ఆహ్వానిస్తుంది. వాళ్ళకి భోజనం వడ్డిస్తుంది. అందరూ భోజనం చేసి సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు పార్వతి, నా జీవితంలో మళ్ళీ నేను సంతోషంగా ఉంటానని అస్సలు ఊహించలేదు. అంతా నీ దయ వల్లే వదినా అంటూ పొగుడుతూ ఉంటుంది.
అవును చెల్లెమ్మా, నిజమే. నేను మళ్ళీ తాగుడు మానేసి నా భార్య బిడ్డతో సంతోషంగా ఉంటానని అస్సలు ఊహించలేదు. ఆ రోజు నువ్వు ఇంటికొచ్చావు. నా ఇంటి శుభ్రతను చూసి నాకు మతి చెదిరిపోయింది. నా జీవితం కూడా అద్దంలాగా మారుతుందనే ఒక్క మాట అప్పటికప్పుడు నా భార్యని చేరుకునేలా చేసింది. నీకు నిజంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
అంటూ కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. మరేం పర్వాలేదన్నయ్యా, నా వల్ల మీ జీవితం సంతోషంగా ఉంది. అలాగే మా జీవితము సంతోషంగా ఉంది. తాగుడికి బానిసైతే జీవితాలు కాపురాలు నాశనమైపోతాయి. ఒక చెడు అలవాటు కుటుంబాన్ని నాశనం చేస్తుంది. ఒక మంచి అలవాటు నీతో పాటున్న మరికొన్ని జీవితాల్లో వెలుగు నింపుతుంది అని చెబుతుంది. అందుకు వాళ్ళు సరిగ్గా చెప్పావని అంటారు. ఇక అప్పటినుంచి రెండు కుటుంబాలు మరింత దగ్గరగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటుంది. కొత్త కోడలు జానకి తన జీవితాన్ని సరిదిద్దుకోవడమే కాకుండా మరో జీవితాన్ని సరిదిద్ది కొత్త కాపురానికి నాంది పలికింది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.